జంక్షన్ అంటారు. దీనికి లెఫ్ట్ సైడ్ వైపు వెంకటపాలెం విలేజ్ అయితే ఉంటుంది. ఈ seed access road phase one వచ్చేసి వెంకటపాలెం దగ్గర నుండి దొండపాడు వరకు అయితే ఉంటుంది. ఇక్కడ ప్రెసెంట్ ఫేజ్ వన్ లో పవర్ లైన్స్ కి సంబంధించిన పనులు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కి సంబంధించిన పనులు, ఇంకా వాటర్ సప్లైకి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. అలాగే రోడ్డుని ప్రెసెంట్ ఏంటంటే గతంలోనే రోడ్డు కంప్లీట్ అయిపోయింది. ఆ రోడ్డు ఈ డ్రైన్ కి సంబంధించిన పనులు పూర్తిగా కంప్లీట్ అవ్వకపోవడంతో ప్రెసెంట్ డ్రైనేజ్ కి సంబంధించిన పనులు కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ రోడ్డు ఒక ఈ three point seven five meters వరకు కట్ చేసి ఇక్కడ మొత్తం తార్ రోడ్డు అయితే వేస్తున్నారు. ముందుగా రోడ్డుని కట్ చేసిన తర్వాత ఎక్స్కవేషన్ చేసుకున్నారు. దాని తర్వాత గ్రావెల్ తో ఈ రోడ్డు హైట్ అయితే ఈ ప్రెసెంట్ ఉన్న రోడ్ లెవెల్ వరకు తీసుకొచ్చిన తర్వాత దానిపైన కంకర్ చిప్స్ వేసి ప్రెసెంట్ ఇప్పుడు తార్ రోడ్డు వేయడం కూడా స్టార్ట్ చేశారు. ఈ తార్ రోడ్ వేసే పనులు వచ్చేసి ఎన్ ఫోర్ దగ్గర నుండి విజయవాడ వెస్ట్ బైపాస్ లోని మధ్యలో సిక్స్ హండ్రెడ్ మీటర్స్ వరకు అయితే జరుగుతున్నాయి. ఇది అయిన తర్వాత ఇంకా రైట్ సైడ్ వైపు కూడా సేమ్ ఇలాగే three point seven five meters వరకు కట్ చేసి ఇలా రోడ్డు అయితే వేస్తారు.